అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్ చిటిశెట్టి. ఈ వీడియో లోకేష్ బాబు గారు చేస్తున్న వ్యాఖ్యల మీద మాట్లాడడానికి ఈ వీడియో పెడుతున్నాను. టీడీపీ జాతీయ కార్యదర్శి ఇంకోటి ఇంకోటో, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఏకైక కుమారుడైన లోకేష్ గారు, మాజీ మంత్రి గారు టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ, ఇప్పుడు రెండు ఛానళ్ళు అనుకుంటా, రెండు ఇంటర్వ్యూల్లో చంద్రబాబు నాయుడు గారే వచ్చే ఎన్నికల్లో కూటమి గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఏకపక్షంగా అని చెప్తున్నారు. ముఖ్యమంత్రి అభ్యర్థికి సంబంధించి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ముందు స్పష్టంగా చెప్పారు, అది నిర్ణయం తీసుకుంటాము, ఎన్నికల ముందు కావచ్చు, ఎన్నికల తర్వాత కావచ్చు, అప్పటి వరకు మా జనసేన నాయకుల్ని కార్యకర్తల్ని సైలెంట్గా ఉండమన్నారు, దీని గురించి మాట్లాడొద్దని చెప్పేసి మాకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే పొత్తుకు సంబంధించి ఎవరైనా ఎక్కడైనా వాగితే, ఏదన్నా అన్నా సరే మౌనంగా ఉండండి, దాని మీద గొడవ చేయొద్దని చెప్పి కూడా మా అధినేత చెప్పారు. ఇదే ట్విట్టర్ స్పేస్లో మీ ఐటీడీపీ వాళ్ళు రోజు మాట్లాడుతూనే ఉంటారు, ఐదు సీట్లు చాలు, పది సీట్లు చాలు, మీరెంత, మీ బతుకులెంత, మీ బలాలెంత అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు, మీ నాయకులు వాగుతూ ఉంటారు. అవన్నీ కూడా పెద్దగా మేము పట్టించుకోము, ఎందుకంటే మా అధినేత మాకు చెప్పారు కదా పట్టించుకోకండి, ఇటువంటి వాళ్ళు పొత్తుని చెడగొట్టడానికి ఉన్నారని చెప్పేసి. మేము పెద్దగా దాని గురించి లెక్కలో కూడా తీసుకోవట్లేదు మా కేడర్ కూడా. అయితే లోకేష్ గారు మాట్లాడింది మేము మేము లెక్కలోకి తీసుకోవాలి, ఎందుకంటే ఈయన చంద్రబాబు నాయుడు గారి స్వయాన కొడుకు, అలాగే ఏదో ప్రధాన కార్యదర్శి, జాతీయ కార్యదర్శి ఒక పదవి ఉంది, మాజీ మంత్రిగా చేశారు, కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి లోకేష్ గారు మాట్లాడుతున్న మాటల్ని మేము పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మీ ట్విట్టర్కి సంబంధించి, ఫేస్బుక్ సంబంధించి మీ ఐటీడీపీ వాళ్ళు వాగుతున్న లత్కో వాగుడు, లుచ్చా వాగుడు అయితే పరిగణలోకి తీసుకోవట్లేదు, లోకేష్ గారి మాటలు మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా లోకేష్ గారు కూడా తెలియజేస్తున్నాము, సార్, పొత్తుకు సంబంధించి ఎన్ని సీట్లలో ఏ పార్టీ పోటీ చేస్తుంది, ఎలక్షన్ ముందు కార్యాచరణ, ఎలక్షన్ తర్వాత కార్యాచరణ ఎలా ఉంటుందని చెప్పేసి భారతదేశంలో ఎక్కడ పొత్తు పెట్టుకున్నా ఆ రెండు పార్టీల పెద్దలు పెద్దలు కావచ్చు, లేకపోతే వాళ్ళు అపాయింట్ చేసిన వ్యక్తులు కావచ్చు, వాళ్ళంతా కలిసి కూర్చుని మాట్లాడుకుని బహిరంగంగా ఒకే వేదిక మీద ప్రకటన చేస్తారు. ఇప్పటివరకు జరిగిన పొత్తుల ప్రక్రియ అలాగే జరిగింది అన్ని పార్టీల్లో కూడా. మా పార్టీ నుండి కూడా మేము ఎక్కడా కూడా ఇంతవరకు మా పార్టీ అధినాయకత్వం కావచ్చు, లేకపోతే మా పార్టీ కార్యదర్శులు కావచ్చు, మా పార్టీ స్పీకర్స్ కావచ్చు, స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, ఎక్కడా కూడా మాకు ఇన్ని సీట్లు కావాలనో, ఇది కావాలనో, అది కావాలనో మేము ఎక్కడా డిమాండ్ చేయలేదు. ఎందుకంటే ఎందుకు డిమాండ్ చేయలేదంటే పొత్తు ధర్మాన్ని కట్టుబడి ఆ నిర్ణయం అనేది ఇరు పక్షాలు కూర్చుని మాట్లాడిన తర్వాత బయటకు వస్తుంది కాబట్టి అప్పటి వరకు మేము మాట్లాడకూడదని చెప్పేసి మా పార్టీ నాయ అధినాయకత్వం దగ్గర నుండి కార్యకర్త వరకు కూడా మౌనంగా ఉన్నాము. అంటే దాని అర్థం ఏంటంటే మీరు చెప్పిన ప్రతిదీ నిజమని కాదు, దానికి మేము ఒప్పుకున్నట్టు కాదు.
ఒకవేళ మీరు మీరు ఇలాగే మీరు ఇలాగే మీ ఐటీడీపీ టీడీపీ వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మీ ఏబిఎన్ బూతికృష్ణ రాధాకృష్ణ కావచ్చు, ఇష్టారాజ్యంగా చెలరేగిపోతూ మీరెంత, మీ బలికి బలమెంత, మీ బతుకులెంత అని మీరు ఇలాగ మాట్లాడుకుంటూ పోతూ ఐదు సీట్లు పది సీట్లు అంటూ చంద్రబాబే కాబోయే సీఎం అనుకుంటూ మీకు మీరు ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతే మేమేమి చేయలేకపోవచ్చు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము అనగా జనసేన పార్టీ కార్యకర్తలు, మద్దతుదారులు కావచ్చు, నాయకులు కావచ్చు, మేమేం చేయలేము. ఎందుకంటే మా చేతులు మీడియాలో వ్యవస్థలో మేము వచ్చిన మా వాయిస్ బయటికి వినపడదు. కానీ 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 ఎలక్షన్ జరిగేది మీ ఇంటర్వ్యూ ఇచ్చిన టీవీ ఛానల్లో కాదు, ఏబిఎన్ రాధాకృష్ణ బూతు కిట్టు బూతు పేపర్లో కాదు, ఈనాడు పేపర్లో కాదు. పోలింగ్ జరిగేది, ఎలక్షన్ జరిగేది పోలింగ్ బూత్ లో. ఆ పోలింగ్ బూత్ లో మాకైతే ఓట్లున్నాయి, మాకైతే ఓట్లున్నాయి. నేను నేను ఒక జనసేన పార్టీ కార్యకర్తగా, ఒక దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు పార్టీ పార్టీలో ఉన్న ఒక సీనియర్గా నేను రాష్ట్ర వ్యాప్తంగా నాకు నాకు తెలియదు కానండి, మా ఇంట్లో ఉన్న ఆరు ఓట్లు అయితే మాత్రం నేను ఎవరికి వెయ్యాలి, ఎలా వేయాలో కూడా పోలింగ్ బూత్లో నిర్ణయం తీసుకుంటాను. అంటే ఆ బూత్లో డిసైడ్ చేస్తాను, అక్కడ నొక్కుతాను వెళ్ళి. కాబట్టి ఇలా మా పార్టీకి ఉన్న లక్షలాది కార్యకర్తలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ ఓట్లు కావచ్చు, మేము మేము ప్రభావితం చేసే ఓట్లు కావచ్చు, అవన్నీ కూడా మేము ఒక ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జనసేన పార్టీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధంగా లేరు, గుర్తుపెట్టుకోండి, సిద్ధంగా లేరు. మీ కాడి మోయాల్సిన గత్యంతరం మాకు లేదు, పట్టదు కూడా. మీ కాడి మీరే మోసుకోండి, మీ బరువు మీరే మోసుకోండి, మీ సావు మీరే చావండి. పొత్తు ఇష్టం లేకపోతే పొత్తు ఇష్టం లేదని చెప్పేసి బహిరంగ ప్రకటించి ఎన్నికలకి వెళ్ళిపోండి. ఇక్కడ ఎవడు కూడా మిమ్మల్ని దేవుడి గురించి అడుక్కోవడం లేదు, గుర్తుపెట్టుకోండి. పొత్తు అనేది రెండు పార్టీలకి అవసరం కాబట్టి ఈ రోజు ఇరు పార్టీల నేతలు పొత్తు ప్రకటన చేశారు. రెండు పార్టీలకి కావాలి కాబట్టి చేశారు, వాళ్ళన్నీ ఆలోచన చేశారు. మరి లోకేష్ లాంటి వాళ్ళు కీలకమైన నేతలు ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది ఎంతవరకు సబబో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన చేసుకోవాలి. అంటే ముందు ఒక మాట వెనకొక మాట, ఆయన కొడుకును పంపించి ఈ విధంగా మాట్లాడిచ్చి ఆయనేమో ఏమీ తెలియనట్టుగా ఉంటాడా? తండ్రి కొడుకుల మధ్యన ఖచ్చితంగా ఈయన మాట్లాడితే ఆయనకేం తెలియదు, వాళ్ళేమో బయటోళ్ళు కాదు కదా, తండ్రి కొడుకుల మధ్యన ఒకే ఇంట్లో ఉంటున్నారు, ఒకే పార్టీ మీది మళ్ళీ మీది. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీ కొడుకును అదుపులో పెట్టుకోండి, లేకపోతే ప్రతి మాట కూడా మీరే అనిపిస్తున్నారని చెప్పేసి మేము అనుకోవాల్సి వస్తుంది. మీరు ఇటువంటి గుంటనక్క రాజకీయాలకు పాల్పడితే, ఇది అసలు ఈ పొత్తు సంబంధించి సీట్లు ప్రకటనకు రాలేదు, ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదు, దానికే దానికన్నా ముందే మీరు గుంట గుంటనక్క రాజకీయాలు ప్రకటిస్తే, ఇదే గుంటనక్క రాజకీయాలు చేస్తే, ఇటువంటి ప్రకటనలు చేస్తే ఖచ్చితంగా పోలింగ్ బూత్లో గుర్తుపెట్టుకుంటాం, పోలింగ్ బూత్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. మా అధినేత మాటకి విలువిస్తాము, ఖచ్చితంగా ఆయనకు విలువిస్తూనే మీరు మీరు ఆడిన మాటలు, ఈ రోజు చేస్తున్న రాజకీయాలు అన్నీ కూడా మనసులో గుర్తుపెట్టుకుంటా పోలింగ్ బూత్లు చూపిస్తామండి, సమస్య లేదు.
సమస్య లేదు. ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒకప్పుడు రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు ఉండే రిగ్గింగ్ సంస్కృతి, దొంగ ఓట్లని రాష్ట్రమంతా పాకించేసి దాదాపుగా వంద నియోజకవర్గాల్లో ఇరవై వేలకు పైగా దొంగ ఓట్లు నమోదు చేయించి ఆ దొంగ ఓట్లు వేయడానికి పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇప్పుడే ఇప్పటికే కార్యాచరణ వాళ్ళు ప్రకటించుకుని అంత కూలీలు పోగేసుకుని ఎవరు ఎక్కడ పోయి వేయాలో కూడా, ఎలా వేయించాలో కూడా వాళ్ళ ఒక పకడ్బందీకి స్కెచ్తో ఉన్నారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఈ రెండు పార్టీలు కలిసి ఎలా పోటాలి, ఎలా ఎలా పోరాడాలి, ఎంత పటిష్టంగా ముందుకెళ్ళాలి, అటువంటిదేమీ లేకుండా, అటువంటి కార్యాచరణ లేకుండా ఇటు చిల్లర మాటలు మాట్లాడుతూ ఈ రోజు నాడు Janasena party cadre, T D P cadre కొట్టుకునేలాగా, వాదనలు ఆడుకునేలాగా చేస్తున్నారు లోకేష్ గారు. అది మీ రాజకీయానికి సంబంధించి మీరు ఒక పిల్ల బచ్చాగా ఉన్న మాటలన్నీ కూడా ఒక పక్క రాజు ఒక ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ఏక ప్రతి నియోజకవర్గాన్ని కూడా తీసుకుని ప్రతి చోట కూడా బలం లేని చోట దొంగోట్లు, బలం ఉంటే వాళ్ళోట్లు, ఇలా రాష్ట్రం అంతా కూడా ఆయన ప్రతి నియోజకవర్గాన్ని చూస్తుంటే ఉన్న ఓట్లు దొబ్బేలాగా, ఉన్న ఓట్లు చెడగొట్టేలాగా ఈ లోకేష్ బాబు మాటలున్నాయి. ఖచ్చితంగా ఉన్న ఓట్లు మొత్తం పోతాయి లోకేష్ బాబు. కూటమికి సంబంధించి ఓట్ల బదిలీ జరగాలి. సగం సగం జరిగినాయి అనుకో, సగం కూటమి కేసి సగం పాటు వైసీపీ కేసారనుకో, ఇంకెందుకు పొత్తు, బొచ్చుగా పొత్తు. నలభై శాతం మంది కూటమి కేసి అరవై శాతం వైసీపీకి ఇంకెందుకు బొచ్చుగా పొత్తు, ఎందుకు పొత్తు పెట్టుకోవాలి? ఓట్ల బదిలీ జరగాలి. కనీసం డెబ్బై శాతం ఓట్లు జనసేన పార్టీ పోటీ చేసిన చోట టీడీపీ నుండి బదిలీ జరగాలి, టీడీపీ పోటీ చేసిన చోట జనసేన నుండి బదిలీ జరగాలి. అప్పుడే పొత్తు సఫలమవుతుంది. నీలాంటి పిచ్చ నాకు బూతులు వస్తున్నాయి. ఇంకా నేను పిచ్చ తుత్తులోని మాటలు ఎర్రి మాటలు వేసుకోవచ్చు. ఈ రోజు నాడు పడే ఓట్లను చెడగొట్టేలా ఉన్నావు అంతే. నువ్వు నువ్వును వదిలేండి, అదుపు తప్పుతాను, మళ్ళీ కూడా అదుపు తప్పుదాను. ఇంకా పిచ్చ పిచ్చ మాటలు, ఏదే మాటలు కూడా మా పార్టీ అధినేత చెప్ స్పష్టంగా చెప్పారు కాబట్టి నేను మౌనంగా ఎందుకు ఉంటున్నానంటే పొత్తుల మీద ఆయన చెప్పారు మాట, ఆగండి బాబు ఆగండి, I will take care అన్నారు. అధినేతకి విలువిచ్చి మౌనంగా ఉంటున్నాం, అన్ని చూస్తాం, అన్ని గమనిస్తున్నాం. ట్విట్టర్లో టీడీపీ వాళ్ళు ఆడుతున్న ఆటలు మొత్తం గమనిస్తున్నాం, మీడియాలో గమనిస్తున్నాం, ప్రతిదీ కూడా వాచ్ చేస్తున్నాం. మేమే సైలెంట్ గా లేవు, నిద్రపోవట్లేదు, ప్రతిదీ గమనిస్తున్నాం, అన్ని గుర్తుపెట్టుకుంటున్నాం. కానీ ఇవన్నీ దాటి లోకేష్ అన్నప్పుడు ఖచ్చితంగా మేము దాన్ని స్పందిస్తాం, మా నాయకులు కూడా స్పందిస్తారు. చూద్దాం ఏం జరుగుతుంది ముందు ముందు. ఇంకా వాళ్ళు ఉండరు, వాళ్ళు ఉండరు, సైలెంట్ గా కెలుకుతూనే ఉంటారు, పడే ఓట్లని చెడగొడుతూనే ఉంటారు వాళ్ళు కూటమికి. మనకు పోయిందేం లేదు. వాళ్ళు ఎంత కెలికినా ఏం చేసినా మనకు నష్టం జరగదు. ఎందుకు చెప్తాను, ఎందుకంటే టీడీపీకి సంబంధించి వాళ్ళ కేడర్కి వాళ్ళ నాయకులు చెప్తున్న వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, చంద్రబాబు సీఎం అంటున్నారు. మరి సీఎం అవ్వాలంటే ఎనభై ఎనిమిది సీట్లు గెలవాలి కదా. రెండు పార్టీలు పోటీ చేసినట్టు ఆ పక్క జగన్ బకాసురులాగా ఒక రాక్షసులాగా ఉన్నాడు, దొంగోట్లు పెట్టుకుని రిగ్గింగులు చేసుకుంటాకి. ఇంత టైట్ ఈక్వేషన్ లో మరి కూటమి గెలిస్తేనే అధికారంలోకి వస్తాం.
అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు మనకు ఓట్లు వేస్తారు, ఇయ్యాలి, వాళ్ళ గతి లేదు, గత్యంతరం లేదు. ఎందుకంటే చంద్రబాబును సీఎం చేయాలి కాబట్టి వాళ్ళు వాళ్ళు ఓట్లు వేస్తారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి చంద్రబాబును సీఎం చేయడానికి మేమెందుకు ఓట్లు వేయాలనే ప్రశ్న మన దగ్గర వస్తుంది. వాళ్ళకి రాదు. చంద్రబాబును సీఎం చేయడానికి వాళ్ళు గాజు గ్లాసు గుర్తుకు ఓటేస్తారు, వెయ్యాలి కూడా. కూటమిలో కూటమిని గెలిపించుకుంటేనే, మెజారిటీ సీట్లు వస్తేనే, అది ఎనభై ఎనిమిది దాటితేనే సీఎం. పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఎవరో ఒకరు. కాబట్టి ఆ టీడీపీ బ్యాచ్ చంద్రబాబు నాయుడే సీఎం అని ఫిక్స్ అయిపోవడం వల్ల ఖచ్చితంగా గాజు గ్లాసుకు ఓటేస్తారు, అది ఇబ్బంది ఏం లేదు. మరి జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు సీఎం కానప్పుడు మేమెందుకు ఓటేయాలి అనే ప్రశ్న వస్తుంది, గుర్తుపెట్టుకోండి, అనే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్న వచ్చినప్పుడు దానికి జవాబు ఎక్కడ దొరుకుతుందంటే పోలింగ్ బూత్ లో దొరుకుతుంది, ఈవీఎం బటన్ దగ్గర దొరుకుతుంది, అక్కడ జవాబిస్తారు మా వాళ్ళు. కాబట్టి ఈ సీఎం సీటు కావచ్చు, అలాగే సీట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇరు పార్టీల పెద్దలు కూర్చుని మాట్లాడి ఒక బహిరంగ వేదిక మీద, ఒక ప్లాట్ఫామ్ మీద ప్రకటన చేయండి. అదే మేము కోరుకుంటున్నాము. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పింది అదే, మీరు ఆగండి, మీరు ఆగండి, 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 ఎవరేమన్నా పొత్తు గురించి సీట్ల గురించి మేము మాట్లాడొద్దు అని చెప్తున్నారు ఆయన. కాబట్టే మౌనంగా ఉంటున్నాము. కానీ లోకేష్ మాట్లాడితే మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మేము మాట్లాడతాము. లోకేష్ మాట్లాడిన ప్రతి మాట కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడించిన మాటగానే మేము చూస్తాము, మేము చూస్తాము. మన పార్టీకి సంబంధించి పెద్దలు ఏం మాట్లాడతారు ఏంటి అనేది అధినేత నిర్ణయాన్ని బట్టి, అధినేత వాళ్ళకి గైడ్ లైన్స్ ఉంటుంది కాబట్టి మనం ఏం చెప్పలేమండి. కానీ ఒక కార్యకర్తగా అయితే నేను ఖచ్చితంగా మాట్లాడతాను సార్, ఒక కార్యకర్తగా ఖచ్చితంగా మాట్లాడతాను. సోషల్ మీడియాలో గత ఎనిమిదేళ్లుగా పనిచేస్తున్న వాడికి మాట్లాడతాను, ఖచ్చితంగా మాట్లాడతాను. నా మీద పార్టీకి సంబంధించి నువ్వు పొత్తుకు వ్యతిరేకంగా మాట్లాడతానని చెప్పేసి చర్య తీసుకున్నా నేను మాట్లాడుతూనే ఉంటా, ఆపను. ఇంకోటి, పార్టీకి సంబంధించి నీ పార్టీ నువ్వు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు కాబట్టి పొత్తు గురించి ఇలా అన్నావు కాబట్టి అని చెప్పేసి ఒక లెటర్ వదిలి సస్పెండ్ చేసింది అనుకోండి పార్టీ ఏమన్నా, ఇంకా నేను ఫ్రీగా మాట్లాడతా, ఓపెన్ గా మాట్లాడతా. ఇప్పుడైతే పార్టీ నిర్ణయానికి కట్టుబడి కొంచెం మనం ఒక ఒక లిమిటేషన్ ఉన్నాం. మనం బయటకు వచ్చామనుకో లిమిటేషన్ ఉండదు, నోటికి ఫిల్టర్ కూడా ఉండదు, ఇంకా మన ఇష్టారాజ్యంగా మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఈ పార్టీ ఎలా స్పందిస్తుంది అనేది చూద్దాం, మనం వేచి చూద్దాము. అధినాయకుడి దృష్టికి ఈ పార్టీకే వెళ్ళుంటుంది ఇదంతా కూడా. మరి అధినాయకుడు ఏం చేస్తారు, ఎలా మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడతారు అనేది ముందు ముందు చూద్దాం మనం. ఖచ్చితంగా ఇలాగ టీడీపీ వాళ్ళు ఎలక్షన్కి వెళ్తే, చంద్రబాబు నాయుడు గారే సీఎం ఎలక్షన్కి వెళ్తే జనసేన నుండి ఓట్ల బదిలీ జరగదు. జరగవచ్చు, ఎంత వందలో డెబ్బై శాతంలో ఒక వందలో ముప్పై శాతం జరిగితే డెబ్బై శాతం జరగకపోవచ్చు. జరగకపోతే కూటమికి పెద్ద దెబ్బ కొడుతుంది, తెలుగుదేశానికి భారీ దెబ్బ తగులుతుంది, భారీ దెబ్బ తగులుతుంది. ఒక మంగళగిరిలోనే అంత పన్నెండు ఓట్లతో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు జనసేన మద్దతుతో. జనసేన మద్దతు లేనప్పుడు మంగళగిరిలో ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ముప్పై ఏడు ఓట్ల తేడాతో ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో స్వయంగా లోకేషే ఓడిపోయాడు. మన దెబ్బ అక్కడ కనపడలేదు మంగళగిరిలో.
ఐదు వేల పైచిలుకు ఓట్ల దెబ్బ కనపడలేదు మంగళగిరిలో వాళ్ళకే. ఖచ్చితంగా అటువంటి దెబ్బలు రాష్ట్ర వ్యాప్తంగా తగులుతాయి. జనసేన పార్టీ పోటీ చేయని ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ దెబ్బలే తగులుతాయి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీకి ఇద్దరం కలిస్తేనే, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లో. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. మీరు చెయ్యిచ్చి మాకు చెయ్యకపోతే ఇలా పెట్టి మేము చెయ్యమంటే మాత్రం మేము కూడా చెయ్యమేమో, మేము ఇలా పెట్టి కూర్చుంటాము, మధ్యలో జగన్మోహన్ రెడ్డి దూరిపోతాడు. గుర్తుపెట్టుకోండి. ఇవో తెలుగుదేశం వాళ్ళు అనుకుంటున్నారేమో ఈ వ్యతిరేకత ఉంది, అది ఉంది, ఇది ఉంది చెప్పేసి. వ్యతిరేకతను మించిన రాజకీయం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. వ్యతిరేకతను మించిన రాజకీయం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. ప్రతి నియోజకవర్గంలో కూడా అభ్యర్థులు మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. అక్కడ అక్కడ చూస్తుంది, అక్కడ ఎక్కడా కూడా ఎమ్మెల్యే మీద వ్యతిరేకత లేదు. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతని ఎమ్మెల్యే మీద వ్యతిరేకత చూపించి అక్కడ కుల రాజకీయాలు చేసుకుంటూ క్యాష్ ఈక్వేషన్ లో కొత్త వాళ్ళు పట్టుకొస్తున్నారు. వాళ్ళు కరెక్ట్ గానే ఉన్నారు. ఇక్కడ లేనిదల్లా ఈ పిచ్చ తుత్తర ఈడే ఈ లఫూట్ నా కొడుకు వచ్చి ఈ గొడవలను పెడుతున్నాడు. ఇక చెప్పకూడదు, ముందు ముందు ఎక్కువ చెప్పకూడదు. ఇక్కడ మళ్ళీ మళ్ళీ తిట్టే తిట్టేనా అన్న మాట వచ్చింది అనమాట. ఆ పక్కనే వాళ్ళు పడిపోయి, నూట డెబ్బై నియోజకవర్గాలు పడిపోయి, ఐప్యాక్ టీం పడిపోయి, మొత్తం ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఒక పక్క దొంగ ఓట్లు, ఒక పక్క విపరీతంగా వాళ్ళు ఎలాగో అన్ని రకాలుగా ప్రతిదీ వాడుకుంటే ఎలక్షన్ కోసం. బీజేపీ ఇప్పటికీ జగన్ దగ్గరే ఉంది. ఎన్నికల కమిషన్ కనుక బీజేపీ ఎన్నికల కమిషన్ బీజేపీ చేతిలో ఉంది, బహిరంగ రహస్యం ఇది. మరి ఈరోజు ఎన్నికల కమిషన్ జగన్కి సపోర్ట్గా నిలబడితే ఎన్ని నియోజకవర్గాల్లో మనకు సాధారణ ఎన్నిక జరిగింది అనుకుంటున్నారు? ఫెయిర్ ఎలక్షన్ అంటారు. వందే ఒక రాష్ట్రంలో డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎలక్షన్ ఉండదు. ఎలక్షన్ కమిషన్ కనుక జగన్మోహన్ రెడ్డి చేతుల్లోకి వెళ్తే డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎలక్షన్ ఉండదు. అక్కడ పేరుకే ఎలక్షన్, మొత్తం గుద్దుడే గుద్దుడు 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 గుద్దుడు. మధ్యాహ్నం రెండు గంటలకు తొంభై శాతం పోలింగ్ గుద్దేసుకుంటారు. అరాచకంగా ఉంది అక్కడ గ్రౌండ్, మీకు తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ కూటాశ తెలియని పిల్ల బచ్చాగాడు వచ్చి నువ్వు ఏం తెలుసు లోకేష్ నీకు రాజకీయం గురించి? ఏం తెలుసు నీకు రాజకీయం గురించి? రాజధాని ప్రకటించిన మంగళగిరి, మంగళగిరి రాజధాని ప్రాంతం, రాజధాని ప్రకటించిన ప్రాంతంలో నువ్వు గెలవలేకపోయావే. రాజకీయం అంటే ఏమనుకుంటున్నా? నోటి మాటకైపోతా అనుకుంటున్నావా? నీ పక్కన నలుగురు గజ్జిగాళ్ళు వేసుకుని ఆ గజ్జి మాటలు తలకెక్కించుకుని పిచ్చ పిచ్చవాడు వాగుతూ ఈ పొత్తుని చెడగొడుతూ మళ్ళీ ఇలాగే రెండు చేతులు ఇలాగ ఉంటే మన కలవ ఇంకా జగన్మోహన్ రెడ్డి మధ్య దూరి వెళ్ళిపోతాడు. పట్టాల్లో ఉంటాం మనం, మధ్యలో వెళ్ళిపోతాడు జగన్మోహన్ రెడ్డి. పిచ్చ పిచ్చ మాటలు ఆపితే మేము కూడా పనిచేసుకుంటాం వెళ్ళిపోయి. మేము కూడా టీడీపీ సహకరిస్తాం, సహకరిస్తాం. ఎందుకు సహకరిస్తాం? పొత్తు ధర్మం ప్రకారం. పొత్తు ధర్మం ప్రకారం నాకు టీడీపీ ఇష్టం లేదు, నాకు వైసీపీ ఇష్టం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకున్నా, వైసీపీతో పొత్తు పెట్టుకున్నా, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా, పొత్తు ధర్మం ప్రకారం నేను సహకరి సహకరిస్తాను. మా ఓట్ల బదులు మేము చేసుకుంటాం ఆ పార్టీకి, పొత్తు పొత్తు ఉంది కాబట్టి. మరి ఇటువంటి ఇటువంటి మాటలు మాట్లాడితే, ఇటువంటి పిచ్చ తుత్తుల మాటలు మాట్లాడితే ఖచ్చితంగా పోలింగ్ బూత్ లో ఆలోచన చేసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
మన అంటే మన మౌనాన్ని వాళ్ళు అసమర్థతగా తీసుకుంటున్నారు. మన అధినేత ఏమో చెప్తున్నారు మనకి, మీరు మాట్లాడొద్దు, మీరు మాట్లాడొద్దు, మీరు మాట్లాడొద్దు అని చెప్పేసి. మనం మౌనంగా ఉంటున్నాము, భరిస్తున్నాం అన్నీ కూడా. ట్విట్టర్లో వీళ్ళు చేస్తున్న రస్త మాకు రచ్చ మాకు తెలియదు అనుకుంటున్నారా? చేపిస్తున్న లోకేష్ మాకు తెలియదు అనుకుంటున్నారా ఐటీడీపీ ద్వారా ఇదంతా కూడా? ఒకవేళ ముఖ్యమంత్రి ఎవరు అనేది ఒక వేది మీద ప్రకటించినప్పుడు మేము కార్యకర్తలుగా మా ఆలోచన మేము చేసుకుంటాం ఏం చేయాలని చెప్పేసి. అంతేగాని మీకు మీరే ప్రకటించుకుంటే ఇంకా మేమెందుకు, ఇంకా మా పార్టీ ఎందుకు? అలాగే ఇంతకుముందు కూడా చెప్పాను, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి మా జనసేన పార్టీ కార్యకర్తలు సిద్ధంగా లేరు. పొత్తులో మాకు ఇది కూటమిల కూటమి సంబంధించి సీట్ల పంపకాల దగ్గర, ఆ తర్వాత పదవుల పంపకాల దగ్గర, పవర్ షేరింగ్ దగ్గర సముచిత న్యాయం ఉన్నప్పుడే, సముచిత భాగం ఉన్నప్పుడే మా సహకారం మీకు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పొత్తు అనేది మాకన్నా మీకే ఎక్కువ కావాలి. చూశాం కదా చంద్రబాబు నాయుడు గారు జైలు జైలు ఎపిసోడ్ అంతా కూడా. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వస్తే ఒక్క టీడీపీ నాయకుడు ఉండడు, మొత్తం వైసీపీలోకి వెళ్ళిపోతారు. పార్టీ ఏ ఉండదు. ఇంకా తెలంగాణలాగా టూలెట్ బోర్డు పెట్టుకోవడమే. తెలంగాణలో ఆఫీస్ ఏమైపోయిందో అదే పరిస్థితి అమరావతిలో ఆఫీస్ కూడా. మీ ముందు మీరు చూసుకోండి. మాకెంత ఇంపార్టెంట్ కాదు పొత్తు. టీడీపీకి పొత్తు లేకపోతే టీడీపీ పార్టీ లేదు, గల్లంత అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి. మీకు ఇంపార్టెంట్, మీకు కావాలి. మాకెంతకన్నా పోయేదేం లేదు. గెలిచిన ఒక్కడు వెళ్ళిపోయాడు పార్టీలోంచి, మాకేమైంది? మేము అక్కడే ఉన్నాం. మా దగ్గర కోల్పోవడానికి ఎంతకన్నా ఏమీ లేదు, ఇంకెక్కువ ఏం లేదు మా దగ్గర. పోయింది, మొత్తం పోయింది. మాకు సింగిల్ గా పోటీ చేసినా మేము ఇంకా మాకు ఓట్ల శాతం పెరుగుతుంది, సీట్లు పెరుగుతాయి. కానీ ఇప్పుడు సున్నా దగ్గర ఉన్నాం, గెలిచిన ఒకడు పోయాడు, అంతకన్నా మైనస్లోకి వెళ్ళం కదా, అంతకన్నా డౌన్కి వెళ్ళం కదా. మొన్న ఏడెనిమిదో వచ్చింది, ఈసారి పదిహేనుకో పన్నెండుకో పదమూడుకి వెళ్తాం. మాకు పోయేదేం లేదు కదా. పోయేది మీరే గుర్తుపెట్టుకోండి, నష్టం జరిగేది మీకే గుర్తుపెట్టుకోండి. మీ కార్యకర్తలను ఏటాడేస్తారు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత రాష్ట్రంలో రాజకీయంగా మీ పార్టీ సున్నాకి వెళ్ళిపోతుంది, పతనానికి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పొత్తుకు సహకరించండి. ఎలక్షన్ చేసుకుందాము, ప్రీ ఎలక్షన్ పోస్ట్ ఎలక్షన్ కార్యాచరణ అధినాయకులు ప్రకటిస్తారు, దాన్ని బట్టి మనం ముందుకెళ్దాము, దాన్ని బట్టి ముందుకెళ్దాము. మా సహకారం మీకు ఇస్తాము, మీ సహకారం మాకివ్వండి, మేము పనిచేస్తాం. ఒక చేత్తో తెలుగుదేశం జెండా, ఇంకో చేత్తో జనసేన జెండా పట్టుకుని తిరుగుతాం గ్రౌండ్ లో. మాకు ఎటువంటి ఈ ఈగోలు లేవు, మాకు ఎటువంటి ఇది లేదు. ఖచ్చితంగా మేము పనిచేస్తాం. ఎప్పుడు ఎప్పుడు పనిచేస్తాము? పవర్ షేరింగ్ లో సముచిత న్యాయం ఉన్నప్పుడు, సముచిత భాగం ఉన్నప్పుడే, సీట్ల దగ్గర సముచిత న్యాయం ఉన్నప్పుడే. అంతేగాని ఇష్టారాజ్యంగా జరిగితే, ఇష్టారాజ్యంగా మీరు మాట్లాడితే, ఇష్టారాజ్యంగా చేస్తే మేమేం ఊపేసుకుంటా వెళ్ళిపోతాక మేము సిద్ధంగా లేవు. మాకు ఉద్యోగాలు ఉన్నాయి, ఎవడు బతకాడు బతకాలి, ఎవడు పనాడు చేసుకోవాలి, మా పనులు మేము చేసుకుంటాం, సింపుల్గా అంతే.